Hello, welcome to my channel. నేను మీ Suvarnani. ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. నా వీడియో నచ్చినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఒక స్వామివారికి జల విహారయాత్రలో ఒక చిన్న పాట పాడుతున్నాను. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాస మహిళ మునులకు, అదివో నిత్య నివాస మహిళ మునులకు, అది చూడుడు అది మొక్కుడు, అది చూడుడది మొక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదిగో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, చెంగట నల్లదిగో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న దళము, బంగారు శిఖరాల ప్రభు బ్రహ్మమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి, కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ పతికి సిరులైనది భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదిగో శ్రీహరివాసము. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన వ్యక్తి తొండు మా చెక్కురు భక్తి, దుమ్ములు చేసిన వ్యక్తి తొండు మా చెక్కురు భక్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దుమ్ములు చేసిన వ్యక్తి తొండు మా చెక్కురు భక్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అచ్చపు వేడకలతోన అంతాళ్వారికి ముచ్చిక పెట్టి మన్ని మోసినవాడు, అచ్చపు వేడుకతోని ఆంతళ్వారికి ముచ్చెలు వెట్టి మన్ని మోసినవాడు. ముచ్చిక దూలక తిరుమల నమ్మి తొడుత నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు. మచ్చిక దోలక.